ఎన్ని జ్ఞాపకాలు ఉన్నాయి అని
ఎన్ని మెమోరీస్
అప్పుడు ఇంకా అన్ని తెలుసుకుంటామే.
అప్పుడు ఇది శిల్ప ఊరు గేట్లకు వచ్చినామంటే ఏమో ఖుషి, పరిగెత్తుకొచ్చేది. వీళ్ళు ఇంకా వెనక బ్యాగ్ పట్టుకొని వస్తా ఉంటారు, మేము పరిగెత్తి పరిగెత్తి వచ్చేది. ఎవరు ఎక్కినా వస్తా వీడు మూగా ఇప్పుడు నా ఊ, ఊ, ఊ అనుకొని అని ఒక ఇప్పుడు.
పరిగెత్తి వచ్చేసింది బరబర్.
Hi friends, welcome back to Simple Seenu. అందరూ ఎలా ఉన్నారు? బాగుండారు అనుకుంటాడా? మేము కూడా చాలా బాగుండాము. నేను నా చెల్లెలు ఎక్కడ పోతా ఉండాము అనుకుంటాడారా? మేమే కాదు ఫ్రెండ్స్, మా అమ్మ, మా డాడీ, మా ఎన్నోళ్ళు కూడా వస్తూ ఉండారు. మేమంతా కలిసి మా ఊరికి పోతా ఉన్నాము. ఆడ చాలా బాగుంటుంది మా ఊర్లో. చిన్ననాటి జ్ఞాపకాలన్నీ చేసుకున్నామా. మా డాడీ మా ఎన్నోళ్ళు రాలేదు అనేసి గాడి నిలిపి మాట్లాడుతున్నారు, ఏడుండారు అనేసి మేము ముందర వచ్చేసి మేము మా ఊరు దగ్గరికి వచ్చేసినాము. ఈతవ మా డాడీ వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వచ్చి ఆడ కోళ్ళ ఫారం ఉండే చూసేకొచ్చినాము. మేము చిన్నోళ్ళు ఇంకా కోళ్ళ పారిండారు. ఫస్ట్ పోతానే అంకల్ వాళ్ళ ఇల్లే చిక్కింది, మా డాడీ ఫ్రెండ్ వాళ్ళ ఇల్లు. ఎప్పుడు ఊరికి వచ్చినా వీళ్ళింటికే ఫస్ట్ వచ్చేది, తిరిగి ఊర్లోకి పోయేది. వీళ్ళు ఎంచోపుకి రాలే, నేను నా చెల్లెలు వెళ్ళిపోతా ఉన్నాము ఊర్లోకి. చూడండి, ఈ పక్కంతా దేవస్థానం చిన్నగా ఉండే, పెద్దగా కట్టేసిండారు. ఇంకా ముందుకు చూపిస్తాను రాండి. అయితే అవంతా ఇండ్లు కనపడుతున్నాయి కదా, ఇంట్లో ఏమీ ఉండలేదు, ఉత్తు ఖాళీ జాగానే ఉండేది. మా ఊరు చిక్పాయ సీదేటిపల్లి అని. ఊర్లోకి వచ్చేసి అందరూ పండ్లకు పోయింటారు, ఎవరు ఉండేలే ఇంట్లో.
ఇట్లా పోవచ్చు, స్ట్రైట్ వెళ్ళిపోదా. ఏ ఆ సందులోనే నడుచుకొని పోతాను. ఆ సందు. ఇది మన డాడీ చదివిండే స్కూల్. ఓ అంకల్ సరే, ఓ సరే అంకల్.
ఎవరు?
ఊర్లో పోతుమా లేదా మా ఇద్దరు అందరూ మాట్లాడుతాండ్రి. మా డాడీ ఫ్రెండ్స్ మాట్లాడింది ఇప్పుడు. ఇంటికి పదండి అమ్మా, నీళ్ళు పట్టుకొని వచ్చినాను, పట్టుకో వస్తాను అని చెప్పింది ఇప్పుడు.
తీసుకుంటా అంతా.
చూడండి ఫ్రెండ్స్, ఇండ్లంతా పడిపోయిండాయి. అప్పుడు ఇంట్లో జనాలంతా ఉండ్రి, బాగుండే సుట్లు చూసేదానికి గన.
మనం ఇప్పుడు పోయింటాం కదా.
ఇప్పుడంతా ఇండ్లంతా పడిపోయిండాయి. మా ఇల్లు కూడా ఇట్లే పడిపోయిండేది, ఎవరు ఇంట్లో లేక. ఆడొక చింతమాన్ కనపడుతుంది కదా, ఆడ సరిగానే మా ఇల్లు. ఆడికి వెళ్ళిపోదాం పదండి. ఇప్పుడు ఈడ పెద్ద గేట్ కనపడుతుంది కదా, అది మా డాడీ ఫ్రెండ్ వాళ్ళ ఇల్లు. వీళ్ళింటికి మేము వచ్చినది.
అమ్మమ్మ ఇల్లు మన పూల చెట్లు ఉన్నాయి. పూల చెట్లు వేసిండారు ఎవరో. ఏ పై ఉంది చూడడా
పోయి ఈడు కాదు ఉండింది ఆ తట్టు.
తలంపాకు.
ఏమో ఏమి కోడికి కాదు, నలికిరి.
కోడిపిల్ల నలికిరా. భద్రంగా పో, జారకేమది చుట్టుగా ఉంది రాయి.
ఈడ మూల ఆలు.
ఈత మూల ఈడ ఆలు.
ఇది మగ్గాలిల్లు.
చింతమాన్లు ఉండే చూడమా.
వా.
ఇదంతా మూల కదా ఉండింది, మూల ఆ పక్క ఇదంతా పాములు వచ్చేసాడు కదా వస్తా
మాండ్లకు చుట్టుకుంటా ఉండే.
మనం చిన్న మా ఇంట్లో తిట్టుకొనేస్తాండి.
మా ఇంటి వెనక ముందు ఎట్లున్నో ఇప్పుడు కూడా అట్లే ఉంది.
ఇదంతా ఆడుకుంటాను. జాబ్ ముందమ్మయ్య జోడేసుకుంటాను ఉయ్యాలి. తాత ఊపేస్తాను జోరుగా.
కొమ్మల్లాకి
కొమ్మలకి కొమ్మ ఇరిగిపోయిందేమో కదా, ఇరిగిపోయిందమ్మయ్య. ఆగింకా
దిగుకుండే, అది దిగుకుండే ఇప్పుడు పైనకుండే.
ఈడే ఒకరా స్మెల్ మన ఊరితో కదా, స్మెల్ స్మెల్
పల్లి వాసన, పల్లెటూరు వాసన.
ఈడే ఒకరా స్మెల్ వస్తుంది. ఎంత ఆడుకుంటా ఉంటాం కదమ్మయ్య. అప్పుడు కూడా ఆవులు ఎట్లే ఉండే, ఇప్పుడు అట్లే ఉండే, అప్పుడు అట్లే కట్టేస్తా ఉండింది.
ఏడు తిప్పులంతా ఉండే పెద్ద పెద్దగా.
ఆడొక తిప్పింది.
ఆడొక తిప్పు ఉంది.
ఇవన్నీ ఇరిగిపోయినాయి మీ ఏర్లు ఎంత తెచ్చినా ఉండే.
అయ్యో ఇవి ఎంత పెద్దగా ఉండే కదా, ఇంత హైట్ ఉండే ఏర్లు.
ఎక్కి విడుచుకొని తూట్ల మీదే పారాడతాను అన్నం తినుకొని.
ఏమైపోయింది ఏర్లు?
ఇల్లంతా పడిపోయింది. దూరాలు పట్టుకొని మన ఇల్లు అనుకుంటు. మా ఆయన ఒక వీడియోకి ఒకనాడు వేసిండ్లే కదా నేను వీడియోలకి,
నన్ను వేయలేదు నువ్వు. నేనంటే కుంది నీకు, నేను ఫేమస్ అయిపోతాను.
అదే తీస్తా ఉన్నాను.
మా ఇంట్లో మనకు వచ్చాయనా మాన్లు వచ్చాయి. ఏ ఇట్లా ఎత్తుకుంటే అయ్యేది రే ఒక కంచి కల్లా మేము ఆ తిప్పులో ఫ్లవర్ ఉంటే ఎత్తుకుంటుంది.
వేసినాడు మీదే పడుతుంది అది,
ఆ కట్టె దాన్ని కొడుతుంది వాళ్ళు వస్తారు.
ఊర్లో ఉండే వాళ్ళంతా వస్తారు.
చూడ స్ట్రైట్ మానవ చూడ ఆడిపోతుంది సార్.
అయ్యో కట్టాడే ఉంటాయి.
మానేమనుకుంటుంది తెలిసిన ఇప్పుడు నన్నే కొడతారా మీరు?
అందుకు అదే పట్టుకునేసింది.
ఏ దీంట్లో అంతా చిన్న చిన్న కాయలే ఉండేది. పోగ గింజ చూడ, అది మెట్ట నీళ్ళు పెట్టే ఉంటా ఉంటుంది చూడు ఆ లోపలది కదా.
కొద్దిగా ఉండే. ఏమే మెట్టు?
మెట్ట ఒకటి వెళ్ళి పెట్టుంటాను మరి పిలిపించి
మెట్టు అది. ఆ పక్క డోరు క్లోజ్, ఆ పక్క ఇంకాను ఎవరు పోతాను ఇంట్లోకి.
పోతాను ఇంట్లో. దాని పక్కన ఆ ఒక రూమ్, దయ్యాల రూమ్ అంటాను.
ఆ దయాల రూమ్లకి
దయ్యముండి ఆ రూమ్లో పోద్దండి అనేది. మామ మా ఇంట్లో మాన్లు వచ్చినాయి.
భద్రం డాడీ, చిన్నగా ఉంటుంది.
వెనకాల పెరుకో ఇక్కడ ఎవడన్నా కొంచెం ఇంకా వారం మర్చిపోయినా ఇది అన్నయ్య ఇంట్లో మీ చిన్నయ్య
ఉందినా
అన్నయ్య అని చెప్పిందా?
బచ్చల గోడ విందే కదా,
అన్నయ్య 60,000
బచ్చల గోడకి
60,000 అన్నయ్య దీనికి వేసాను.
అది మీ లేవాదేవీలు మా
కాదు కాదు, ఎక్కిచ్చేసి
డాడీ పీక్కుంటానే ఉన్నాడు.
మా అల్లుని చెప్పా.
నేను ఆడ ఏం ఏరుకుంటామా?
కాదు మీ
ఇది చింతమనేనా?
మాన్కు
అంత మూడు చింతమండలే
నాలుగు ఆడొకటి
అది కోసేసిండారు మామ.
చెప్పలేదు ఇంచేపా.
కాదమ్మా, ఇది నీలగిరి మానది.
మీరా అనా
అది ఆడొకటి ఉండే రెండు
అది
అదంటే ఈయన అదొకటి.
రెండు 6,000కు ఉన్నాయి.
నువ్వు చేయి భద్రం సమ్మె, బ్యాలెన్స్ గా నిలుచుకో.
అది రెంబులు భద్రం.
కండ్లు కండ్లు పడుతుంటా.
ఆరు బాగా సైజు ఉండే మాండ్లు అంతా
ఈ డోరు
ఇది ఉండే కదా, ఇది చంద్రమ్మ
సదరమే ఆడల్లా. ఇది గంధం శక్తి ఇదా,
పెరుక్కొని వెళ్ళిపోయిండారు.
గంధంది
వాడెవడో మేకలోడు కొట్టుకొని పోయినాడు అనుకో.
యాడుందండి మొదలు?
అదే చిగురు వచ్చింది కోసాను ఇప్పుడు మళ్ళా కొట్టేసాను. అదే ఆట సైడ్ కొంచెం కళ్ళ అదేదా
యాడది రెండు చోరుకొని పోతాము.
ఏంటి
మొదలు మొదలు
మొదలే లేదా?
ఏ కరేపాకు చెట్టు ఉంచుడే నన్ను రావనే రుంచే రుంచ ఈడ కరేపాకుది
ఒకే ఒకటి మలక కరేపాకు.
గంధం గంధం ఆడుతాను పాప.
మల్లెపూల చెట్టు ఉంచుడు చిన్నగా.
గంధం ఉండే అంట్లో కుమ్మ ఎవడో కొట్టే దొంగ నా కొడుకులు రయ్యి.
గంధమ్మ అని ఉండే కదా అది.
దాంట్లో ఏమి సిక్కిండేలే, ఊరికన్నా కొట్టుకొచ్చినారు.
ఏం రూపా?
నువ్వు మాగిండా చూడయా,
హలో
మాగిండ
రెడీ అయినాయా?
అంతా బుట్టలు తినేయండి కదరా.
హలో, ఉడతలా కోట్లా?
ఉడుతుంది పోయింది చాలా. మాగిండ పెరుక్కోండారు వాళ్ళ ఉండే ఉండి పొట్కాయలు అమ్మ ఊరికే వేస్తాలు చేస్తారు.
లాగే కొందరు పొద్దున తినేస్తారా?
అమ్మను ఉడుతుంది రావిడు చాలా. ఊరికే పొట్టికాయ మళ్ళీ మాగేళ్ళు ఉన్నాయి, వేస్ట్ అయిపోతాయి. అదే మాగిండ మాగిండ పొట్లో పిసికి చూడాల ఏమయ్యా, పొట్లో పిసికి చూడాలి మాగిండ మాగిండేది.
అది
మన కొమ్మల్లా పిండి అయిపోయిందా లేదమ్ము ఇంతమంది
నీకేముండే
అవన్నీ కొంచెం మాగింది.
ఉండే వేడ అమ్ముకుంటూ ఉండే వేడ ఏడుకుంటుంది నా వేడ ఉండే కాన్లా పెద్ద మాన అయిపోయినాయా అమ్ముకుని
అవును, అదేమో కాన్లే కాన్లో ఉండింది వెళ్దూరు కందే
హలో
కాదు ఏడు మన కాన్లో ఉండలేదా?
వెళ్దూరు కందేమయ్యా
రూపా, నెట్వర్క్ లేదా మేడా?
ముడియా అట్లే ఉంది పెండింగ్.
వేరే వాళ్ళు బెస్ట్ అవుద్ది.
నేను చెప్తే మీరు వింటారా? నేను చెప్తే మీరు వింటారా?
ఇంత మనూరు వాళ్ళు అట్లా అందరివి అట్లా జనం ఉన్నారు.
అంత వెల్దూరులో తెలిసింది.
నేను చెప్పలే,
వేరే వాళ్ళు వేరే
వెల్దూరు వాళ్ళు వాళ్ళే చేసుకునేది అదే వెళ్ళిపోయింది. ఇదే
అప్పుడు అట్లా వెళ్ళిపోయినది, ఇలా చేసుకునేది తినేది అట్లా.
నాకు తెలియదే. అంటే
పేపర్లేరే వాళ్ళ కట్టుండో శిల్ప
అయ్యో పాప, ఏయ్ పేపర్ లేదు.
సంచి అట్లేసుకో. పాప అందరూ చూస్తా ఉండారు ఆ బిడ్డ ఏరుతా ఉంటే.
మాగిందమ్మా
ముదిరిండేవైతే మాగింటాయి.
కొన్ని మాగిండ్లే పచ్చి అంత.
ఇంకా
కుదరట్లే అయిపోయాలి.
దాంట్లో ఉంటే చూడప్ప ఆ మండ్ల ఆ మండ్ల ఎదురు
లేదంట్లే అది మంట మంచి కాదు.
అయ్యో, రెండు కాయలు దృష్టికపో పర్వాలే.
రెండు కాయలు చూసుకోపోయి.
మన కాంపౌండ్ లోకి వాలిండాయి అంటే ఓ మనవే.
పెరిగేలేదా? ఇవన్నీ కొట్టేసుకోదు బాగా ఇస్తాయి.
సంచు ఆయన చేతికి.
మామాన కాయలు
చూసుకున్నా.
మా ఇంట్లో మొలిసిండే మా ఇంట్లో
ఇంగ్లీష్ ఇంగ్లీష్తో బాగా పెరుగుతుంది.
పొడవైతుందా నాన్న?
కాయ ఇడుస్తుంది బాగా.
ఇదంతా క్లీన్ చేసేయాలి కదా ఇది. ఇదంతా క్లీన్ చేసేస్తే
మా తాత కొని తినిండాము, మేము పెరిగి తినిండలే కదా. కదా శిల్ప? శ్రావణికి అయితే తెలీదు మా ఇంటి వాల్యూ.
ఎన్ని జ్ఞాపకాలు ఉన్నాయి అని
ఎన్ని మెమోరీస్
అప్పుడు ఇంక అన్నీ తెలుసుకుంటామే.
అప్పుడు ఇది శిల్ప ఊరు గేట్లకు వచ్చినామంటే ఏమో ఖుషి, పరిగెత్తుకొచ్చేది.
పరిగెత్తొచ్చేసేది
వీళ్ళు ఇంకా వెనక బ్యాగులు మోసుకొని వస్తా ఉంటారు, మేము పరిగెత్తి పరిగెత్తి వచ్చేది.
ఎవరు ఎక్కిన వస్తా
పరిగెత్తొచ్చేసేది బరబర్ బరబర్.
వీడు మూగా ఇప్పుడు నా ఊ, ఊ, ఊ అనుకొని అని ఒక ఎప్పుడు తిక్కలు తిక్కలుగా చెంచులు కట్టుకొని పారాడుతా ఉండే గ్యాప్ ముందే కడుపుంతలా వేసుకొని. ఇంకా బతికే ఉన్నాడు నువ్వు.
చిన్నప్పుడు ఉండాలి ఉండాలి
నేను చూస్తున్నాడు ఉండే
ఉండాలప్ప.
అట్లంతా పిచ్చులు కొడితే పొడుగుపోతుంది కదా.
అవు షార్ ఏం చేస్తాను చెప్పిన అప్పుడు
బ్యాళ్ళు ఏమేమో చేసేస్తా అంటే వచ్చినాడంతా
చింత చిగురు షార్ ఎవడు వేసినాడు.
చికెన్ చార్లకి కొప్పు చిప్పేస్తా అంటే.
ఉరకని అని తిరిగా గోడంబీలు ఉంటే గోడంబీలు వేస్తా ఉండే.
అవునా?
ఉంటే ఈ అప్ప గోడంబి గింజలు చేసి పెట్టేసింది.
ఎవడో చింత చిగురు సరే తింటాను 7 గంటలకే
గోడంబి సాంబార్ చేస్తాను. గోడంబి.
తినుకోపోండి.
అది అప్ప టవల్లా సుత్తుకొని ఎత్తుకొని వచ్చిండు. మేము వచ్చి ఆ కిటికీ తక్కువకొనేది గోడ పక్కల.
తినేసి అవతకొచ్చేసేది తట్టలేదుకోండి, లేకుంటే అసలు తినండి అప్పుడు.
ఆవులకు వచ్చేటు కోతలు వచ్చిన ఎత్తుకొని పారిపోయేది లోపలికి.
పొద్దున్నే లేట్గా నిద్రలేసి ఎండలో కూర్చుంటా అంట మీడ.
లైన్గా ఉగాది పండుగ అందరికీ నూనెలు జడకు పెట్టిన బండి మీద లైన్ కుక్కద్దాం.
ఇంకొకటి గ్యాప్ ఉంది ఏమన్నా గోడలకి పాములు చుట్టుకొని
ఎప్పుడన్నా
గాడు కాదు, దీని కంబాలు ఉండే కదా.
కంబాలు కంబాలు
కంబాలకి
అంటే తురుముదురు అదేమో ఇసుక మంది తెచ్చుకొచ్చి వెళ్తా ఉంటారు.
కడుపు నొప్పి అంటే అవి ఏమో మందులంతా పెట్టింది.
అవునమ్మా పెట్టింటా ఉండే.
మందులు మందులు
ఆ వంటిల్లు ఇప్పుడు డైరెక్ట్ క్లీన్ గా చూసిండా వంటిల్లు నువ్వు?
వాటినింకనా?
మబ్బు కదా, కరెంట్ లేదు కదా.
కాదు లోపలికి మబ్బు కదా, అది ఏమేమి ఉంటాము ఏమో తెలియదు.
అవును, గుడ్డి లైటే ఉంటా ఉండే ఎప్పుడును.
గుడ్డులైతే బండ్లు కనపడుచును, పై కనపడుచును.
మళ్ళా ఎర్రగడ్డలు ఇట్లా పైన తగిలేస్తా ఉండ్రి.
ఒక బిందికి ఇంతలా బిందికి ప్లాస్టిక్ ఇది.
నీళ్ళు తాగి
మళ్ళా అదేమో రేషన్ ఏమో పోస్ట్ పెట్టేది అనుకో ఒకటి ఇదే ఒకటి ఉండే, దాన్ని కడువు దాన్ని ఏమో అంటారు తెలీదు.
ఇది కడవాకట్లా ఇంతలా బాణ దానిగా ఏమో అంటారు
గానికి
గానిగ.
కానీ
గానిగ
అది వాకలి పక్కలనే ఇట్లా దూకం పోవాల్సింది దాని పక్కల.
వాకిలి పక్కలనే
ఎక్కి
ఎవరు లేనాడు దిగులైతా ఉండే.
వాకలి మీద ఎక్కి
పేపర్ లేదండి ఆయన.
రే అప్పయ్యా, ఏం రాదు?
మేమే వారసులు.
వారసుదారులు.
సాహసం చేసి 6 కాయలు పిక్కొచ్చింది. ఎవరికైనా కావాలంటే తినండి.
సంజలకేసి స్వాహ.
అక్క అన్న తమ్ముడు రిస్క్ తీసుకొని ఇన్ని కాయలు పిక్కోండం అంటే ఈ 2-3 ఏండ్లు అవుతాయి కదా మనకి.
లేదు లేనా
అవుతాయిలేమ్మా, 2-3 ఏండ్లు మందు కదా, చిన్న చిన్నగా వాడుకోవాలా. పులుసు చాలా ఉంటుంది.
ఉత్తరా ఉత్తర వాళ్ళమ్మ
ఉత్తర ఉత్తర
ఇద్దరు ఉండారు, స్కూల్కి పోతారు.
ఎవరికి
స్కూల్కి పోయారు.
ఉన్నారు
వాళ్ళ ఇంట్లో ఏమో మాట్లాడతాను.
వాళ్ళ ఇంట్లో ఏమో మాట్లాడుతూ ఉన్నారు. చూడే ఊర్లోకి వస్తే ఇట్లా అంటారు, కట్టకూడదా.
ఇప్పుడు ఎవరు మాట్లాడేవాళ్ళు లేరు. ఆ
ఊరంతా ఒక రోడ్ వేసుకొచ్చేకపోయింది. ఊర్లో ఎవరు లేరు, అంతా పనులకి వెళ్ళిపోయినారు. ఈ వీడియో లాంగ్ అవుతుందని నెక్స్ట్ వీడియో వేస్తాను ఫ్రెండ్స్, అది మిస్ చేయకుండా చూడండి. ముందు మా ఇల్లు ఎట్లుండే అనేసి వీడియో చూసాను ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియో చూడండి.
సేమ్ ఇట్లే ఉండింది ఇప్పుడు.